శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం 11వ శ్లోకం గురించి చెప్పుకుందాం. మందమతి అయిన మనస్సును మందలిస్తున్నారు కులశేఖరులు. జాగు చేయక శ్రీమన్నారాయణుని నామస్మరణ చేయమని నచ్చ చెప్తున్నారు. యముడి భయం గురించి చెప్పినా వినని మనస్సుని బ్రతిమాలుతున్నారు. మాట వినని కొడుకు కోసం బాధపడే నాన్నని తలపించటమే కాక మనసుని నిజంగా నచ్చ చెప్పేట్లుంది. ఏమని నచ్చ చెప్పారు? మా భీర్మంద మనో విచింత్య బహుదా యామీశ్చిరం యాతనాం నామీన ప్రభవంతి పాపరిపవః స్వామీ నను శ్రీధరః. ఆలస్యం వ్యపనీయ భక్తి సులభం ధ్యాయస్వ నారాయణం. లోకస్య వ్యసనాపనోదనకరో దాసస్య కిం న క్షమః అంటున్నారు. మనస్సే అన్నింటికీ మూలం. బంధానికైనా మోక్షానికైనా దాన్ని లౌకిక విషయాలపై నిలిపితే భోగి అవుతాడు. అలా కాక భగవంతుని వైపు మళ్ళించి మాధవ స్మరణ మధురామృతం గ్రోలటం నేర్చితే శాశ్వత పదం వైపు సాగిపోతాడు. కానీ ఈలోపు మనసుకెన్ని సందేహాలో, ఎన్ని భయాలో, ఆ భయాల్ని సందేహాల్ని తొలగిస్తూ కులశేఖరులు స్వయంగా తన మనస్సును ఉద్బోధిస్తున్నారు. మంద మనసః ఓ మూఢ మనస్స, యామీహి యమునికి సంబంధించిన యాతనాహ బాధలను, బహుధా అనేక విధాలుగా, చిరం చాలా కాలము, విచింత్య బాగా ఆలోచించి, మా బీహి భయపడవద్దు, అమీ ఈ పాపరిపవహ పాపములు అనేటటువంటి శత్రువులు, నహ మనల్ని, నా ప్రభవంతి ఏమీ చేయజాలరు. స్వామి మన ప్రభువు శ్రీధరహ నను శ్రీధరుడు కదా. ఆలస్యం అలసత్వమును, వ్యపనీయ విడిచి, భక్తి సులభం భక్తిచే సులువుగా పొందదగిన నారాయణం నారాయణుని ధ్యాసస్వ ధ్యానించు. లోకస్య ప్రపంచము యొక్క వ్యసన అపనోదనకరః వ్యసనాపనోదనకరః అంటే దుఃఖములను పోగొట్టువాడు, దాసస్య దాసుడనైన నా విషయమున నా క్షమః నా క్షమః కిం, సమర్థుడు కాదా అంటున్నారు. అంటే ఓ మూఢ మనస, యముడు పెట్టే బాధల్ని పరిపరి విధాలుగా చింతించి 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 ఊరికే భయపడకు, కాలం వృధా. శ్రీహరి మనకు ప్రభు అయి ఉండగా పాపములు అనేటి శత్రువులు మనల్ని ఏమీ చేయగలరు? ఏమీ చేయలేవు. ఇంకా ఆలస్యం చేయొద్దు. భక్తి సులభుడైన శ్రీహరిని ధ్యానించు. సమస్త లోకవాసుల బాధల్నే తొలగించగలిగినటువంటి వాడు ఈ దాసుని యొక్క బాధల్ని పోగొట్టలేడా? పోగొట్టగలడు కదా. అందుకని నువ్వు ఆలస్యం చేయకుండా వెంటనే శ్రీహరిని ధ్యానించు అంటున్నారు. అతడు మనల్ని ఎందుకు రక్షించును? మనం చేసిన పాపాలను పోగొట్టుకొనినప్పుడు కదా మనల్ని చేరనిచ్చేది. కానీ తప్పు పనుల్ని చేసిన వారిని క్షమించునా అని భయపడకు. దానికి సమాధానం శ్రీధరుడు కదా అని కులశేఖరుల వచనం. శ్రీమాతను నిత్యం వక్షస్థలమున ధరించినటువంటి వాడు మన ప్రభు. శ్రీమాత ఎటువంటిది? ఆమె వాత్సల్య గుణోజ్వల కదా. తల్లి ప్రేమతో మన వైపు చల్లగా చూచి స్వామిని మెత్తపరిచి ఆయన కటాక్షం మనపై ప్రసరింపచేస్తుంది. అసలే పరమాత్మ భక్తి సులభుడు. అందుకే ప్రేమతో గట్టిగా పిలవాలి. అహంకారం విడిచి దాసత్వ భావనతో భజించాలి. తలచిన చాలు ఆ శ్రీధరునికి తెలిసిపోతుంది, అతడు నారాయణుడు కదా. అందరిలో తానుంటాడు, అందరూ అతనిలో ఉంటారు. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని కదా అంటారు. అందువల్ల ఓ మంద మనస, యమయాతనలను పలు రకాలుగా భావించి భయపడకు. ఆ శత్రువులు మనల్ని ఏమీ చేయలేరు. శ్రీధరుడు కదా మనకు స్వామి. భక్త సులభుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణ్ణి ఆలస్యం చేయకుండా ధ్యానించు. లోకంలో ఉండే సమస్త వ్యసనములను పోగొట్టేవాడు దాసుడిని సరిదిద్దలేడా? తప్పకుండా సరిదిద్దుతాడు. కులశేఖర ఆళ్వార్లు నిరంతరం పరమాత్మను స్మరించమని, వారి దివ్య పాదముల వద్ద వదులుతున్నాను అని, అక్కడ రక్షణ సౌఖ్యము అన్నీ కలుగుతాయని చెప్పగా మనసుకు కొంత ధైర్యం కలిగింది. కానీ సంపూర్ణ నమ్మకం కలగలేదు. కులశేఖర ఆళ్వార్లు గారు ఎవరితో చెప్తున్నారు? మనస్సుతో చెప్తున్నారు. మనస్సును కులశేఖరులు రెండు మాట్లాడుకుంటున్నాయి అన్నమాట. ఏమని చెప్తున్నారు మనసుతోటి? నిరంతరం పరమాత్మను స్మరించమని, వారి దివ్య పాదాల వద్ద వదులుతున్నాను అని, అక్కడ రక్షణ సౌఖ్యము అన్నీ కలుగుతాయని చెప్పాడు కులశేఖరులు. ఎవరికి? మనసుకి చెప్పారు.
కానీ మనం చెప్పిన తర్వాత మనసుకి కొంచెం ధైర్యం కలిగింది, కానీ పూర్తి నమ్మకం కలగలేదు ఎవరికి, మనసుకి. ఈ రెండు మాట్లాడుకుంటున్నారనమాట. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఇది అసలు. ఆ రెండు మాట్లాడుకుంటూ ఉంటే మనలో మనం మాట్లాడుకుంటున్నట్టు అనమాట. అలా చేరిన మనసుకి కలిగిన భయం ఏంటంటే, బహుదా యామీశ్చిరం యాతనాహ, మొదటి పాదంలో చివర ఉంది చూడండి, బహుదా యామీశ్చిరం యాతనాహ అంటే ఓ కులశేఖర, మనసు చెబుతోంది, మనసుకి దానికి భయం కలిగింది కదా, ఆ భయాన్ని ఎలా చెప్తోంది? ఓ కులశేఖర, నేను దుష్టుడను, నన్ను నమ్మితే నువ్వు కుంభీపాకం అనే దానిలో పడతావు. మనసు చెప్తోంది కులశేఖరులతో, చెడిపోయిన నాకు సుఖం లేదు, అంతేకాక నన్ను నమ్మిన నిన్ను నరకంలో పడేస్తా, నీతో పాటు నేను రావాల్సిందే అంటూ భయం కలుగుతోందిట మనసుకి. అప్పుడు కులశేఖరులు ఏమంటున్నారు? మాభీర్మందమనో విచింత్య అంటే కొంచెం కూడా జ్ఞానం లేని మనసా, నువ్వు అవన్నీ తలుచుకుంటూ అనవసరంగా కాలాన్ని వృధా చేయకు. అసలు నాకు నరకం అనేది వస్తేనే కదా, నాకు నరకం రాదు. ఎందుకని నువ్వు నాతో నరకాన్ని నాకు నరకం అనేది వస్తే వచ్చినప్పుడు కదా నువ్వు నాతో నరకానికి వచ్చేది. నాకు నరకం రాదు, నేను వెళ్ళే స్థలము అత్యంత ఆనందదాయకమైంది కాబట్టి నువ్వు కూడా సుఖపడతావు. నేను చెప్పేది నీ మంచి కోసమే అని భావించవచ్చు కదా. నిన్ను వెళ్ళమంటున్నది నువ్వు పుట్టిన స్థానానికే వెళ్ళమంటున్నా, ఎందుకని నిన్ను నియమించిన పరమాత్మ అయిన ప్రభు వద్దకే కదా. దేని మీద నీ అనుమానం? నేను చెప్పింది ఇదే, అంతేగాని నిన్ను ఎక్కడికో వెళ్ళమంటల్లా, నువ్వు జన్మించిన చోటుకే వెళ్ళమంటున్నాను. నిన్ను నియమించిన పరమాత్మ అయిన ప్రభు దగ్గరికే కదా నేను వెళ్ళమంటున్నాను, మరి ఇంకేంటి నీ అనుమానం అంటున్నారు. అప్పుడు మళ్ళీ అంటుంది మనసు, నామి నహ ప్రభవంతి పాపరి పవహ అంటే పాపములు అనే శత్రువులు నేను హరిస్మరణను, నువ్వు చెప్పింది బాగానే ఉంది, పాపములు అనే శత్రువులు నేను హరిస్మరణ చేస్తూ ఉంటాను, అని దగ్గరికి వెళ్ళి సురక్షితంగా నువ్వు అక్కడ ఉండి హరిస్మరణ చెయ్యి అని చెప్పావు, బాగానే ఉంది, నేను పెడతాను, వెళ్ళి అక్కడ నేను హరిస్మరణ చేస్తూ ఉంటాను. నేను హరిస్మరణలో ఉన్నప్పుడు ఈ పాపాలనే శత్రువులు మళ్ళీ నన్ను మార్చేసి నరకంలో పడేయడానికి ప్రయత్నిస్తారు. ఆ శత్రువులు వచ్చేస్తారు, వచ్చేసి నన్ను మళ్ళీ ఇటు తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. ఏంటది? ఎందుకని ఆ శత్రువులు ఎవరు, ఎంతమంది, అవన్నీ వాళ్ళు ఎంతమంది, ఎవరు అవి అంటే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యం అంటే 6 నరకాలన్నమాట. ఆరుగురు శత్రువులు, అరిషడ్ వర్గాలు. ఈ శత్రువులు ఉన్నారే, ఈ శత్రువులు నేను హాయిగా స్మరణ చేసుకుంటూ ఉంటాను, కానీ వీళ్ళేమో నన్ను మార్చేసి మళ్ళీ తీసుకొచ్చేస్తారు.
నన్ను అలా తిరిగి లౌకిక వాంఛల వైపు ఈడ్ చేసుకుని వచ్చేస్తారు. అలాంటప్పుడు ఎలా అని అడుగుతుంది. ఓ అదా నీ భయం అని ఆయన మళ్ళీ ఏమంటున్నారు కులశేఖరులు, స్వామి నను శ్రీధరహ అంటే ఓ మనసా, మన వెంట ఉన్నవాడు సామాన్యవాడైన అనుకుంటున్నావేమో, సామాన్యమైన వాడేం కాదు ఆయన శ్రీధరుడు, మనందరికీ తల్లి అయినా అలాగే మన పాపాలను దాచి మనల్ని మార్చి పురుషకారం వహించే లక్ష్మీదేవిని తన యొక్క వక్షస్థలంలో కలిగినటువంటి పరమాత్మ ఆయన. కాబట్టి అక్కడ అంతా సుఖమే ఉంటుంది, భయాలకు తావులేదు. ఇప్పుడు అర్థమైంది కదా, ఇప్పుడు నీకు భయం పోయిందా అంటున్నాడు. అంటే అప్పుడు మళ్ళీ పరమాత్మకు సరే బాగానే ఉంది ఇంతవరకు, సరే నువ్వు చెప్పింది బాగుంది, కొంచెం భయం తగ్గింది. మరి ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం చూడండి, ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు ఉత్తి చేతులతో వెళ్ళాం, ఏమన్నా తీసుకుని వెళ్ళాలి కదా. అప్పుడు మళ్ళీ ఏమంటుంది ఆ మనసు అడుగుతోంది మళ్ళీ కులశేఖరుని, పరమాత్మకు దగ్గరికి వెళ్ళమన్నావు బాగానే ఉంది, నా భయం కొంచెం తగ్గింది నువ్వు చెప్పిన విషయాలన్నీ విన్నాక అంతా బాగానే ఉంది, మరి నేను ఆయన దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు ఉత్తి చేతులతో ఏం వెళ్తాను, ఏమన్నా ఇవ్వాలి కదా అని అంటావేమో, పరమాత్మకు మనం ఏమి ఇవ్వాలని అంటావేమో. ఏం చేస్తావంటే నువ్వు ఎప్పుడైనా పెద్దల వద్దకు వెడుతుంటే ఉత్తి చేతులతో వెళ్ళకూడదనే నియమం ఒకటి ఉంది కదా, అలాని వాళ్ళకి ఏది పడితే అది ఇవ్వకూడదు, వాళ్ళకి ఇష్టమైంది ఇస్తే వాళ్ళ యొక్క అనుగ్రహం మన యందు ఉంటుంది కనుక వాళ్ళకి మనం ఏది పడితే అది ఇవ్వకూడదు. మరి పరమాత్మకు ప్రీతి కలిగేది ఏముంటుంది అంటే మన యొక్క నిస్వార్థమైన భక్తి. అది దానికి అది ఇస్తే చాలట పరమాత్మకి. ఏది? నిస్వార్థమైనటువంటి భక్తి. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కానుకగా ఉత్తి చేతులతో వెళ్లకుండా ఆ నిస్వార్థమైన భక్తిని తీసుకెళ్ళి ఆ పరమాత్మ చేతిలో పెడితే చాలుట, ఆయన పరమప్రీతితో దగ్గరకు తీసుకుంటాడట. అందుకని పరమప్రీతితో దగ్గరకు తీసుకుంటాడు కనుక నువ్వేం చేయాలి ఇప్పుడు? ఆలస్యం వ్యపనీయ భక్తి సులభం ధ్యాయస్వ నారాయణం. ఇంకా ఆలస్యం చేయకుండా ఇతరమైనటువంటి విషయాలన్నీ విడిచి నువ్వు తొందరగా పరమాత్మ యొక్క గుణములను స్మరించు, చక్కటి జ్ఞానం కలుగుతుంది, నువ్వు తొందరగా అక్కడికి పద అని చెప్తున్నాడు. మనము ఇతరులను త్యజిస్తే మనం వెళ్ళనవసరం లేకుండా, వెళ్ళనవసరం కూడా లేకుండా ఆయననే మన హృదయాంతరముల యందు ప్రవేశించి వసిస్తాడు. అందుకని మనం మిగతావన్నీ వదిలేసామనుకోండి, ఆ వదిలేసినప్పుడు మనం పరమాత్మ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. వెళ్ళక్కర్లేకుండానే ఆయనే మన హృదయాంతరాలలో, మన హృదయంలో ఆయనే ప్రవేశించి అక్కడ నివాసం ఉంటాడు. అందుకని మనం ఏం చేయాలి? ఇతరాలన్నీ వదిలేయాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు, అహంకారం, స్వార్థం ఇలాంటివన్నీ వదిలేయాలి. ఎప్పుడైతే అవన్నీ వదిలేసామో మనం పరమాత్మ దగ్గరికి వెళ్ళక్కర్లా, ఆయనే వచ్చేసేసి మన హృదయంలో నివసిస్తూ ఉంటాడు. ఇలాంటి ఒక శ్లోకమే మనకి శివానంద లహరిలో కూడా వచ్చింది. భక్తులకు ఎలాంటి శ్రమలు కలిగించడానికి ఇష్టపడ్డు శ్రీమన్నారాయణుడు. ఎందుకంటే ఆయన దయాహృదయుడు, అంతటా వ్యాపించి వహించి ప్రకాశింపచేయువాడు కాబట్టే నారాయణుడు. అందుకని ఆయన భక్తులకు ఎలాంటి శ్రమలు కలిగించడానికి ఇష్టపడ్డు. గామా విశ్వచ భూతాని ధారయామ్యహమోజస పుష్ణామి చౌషధీ సర్వా సోమో భూత్వారసాత్మకః అన్నట్లు పురుషోత్తముడు ఆయనే. అటువంటి పరమాత్మ వద్ద లోకస్య వ్యసనాపనోదనకరో దాసస్య కిం నక్షమః, మేము నీ దాసుణ్ణి అని వారి దివ్య పాదాల మీద పడితే చాలు, ఏమీ చూడకుండా కాపాడడానికి సిద్ధంగా ఉండేవాడైన అంటూ కులశేఖరులు మళ్ళీ మనసుని సిద్ధం చేసుకోవలసిన రీతిని చెబుతూనే నెపంగా ఉంచి పరమాత్మ యొక్క వాత్సల్య గుణాలను ఇందులో మనకి తెలియచేస్తున్నారు. ఆయన ఎంత వాత్సల్యుడో పరమాత్మ అనేది మనసును అడ్డం పెట్టుకుని ఆయనకి మనసుకి సర్ది చెబుతున్నట్టుగా మనకి తెలియచేస్తున్నారు. ఏమని? ఆ పరమాత్మ యొక్క వాత్సల్య గుణాలను ప్రకాశింపచేస్తున్నారు. దీనికి ఒక అద్భుతమైనటువంటి కథ ఉంది. ఆ గుణాలు ఎలా ప్రకాశిస్తాయో, ఎలా పరిమళిస్తాయో అనేది చెప్పడానికి ఒక కథ ఉంది. అదేంటంటే, మనకి మీరు మీరాబాయి, జానాబాయి ఇట్లాంటి పేర్లు వినే ఉంటారు, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అయితే వీళ్ళందరూ కూడా కృష్ణ భక్తిలో పునీతులైనటువంటి వాళ్ళు. ఒకనాడు ఒంటరిగా పాండురంగాన్ని ధ్యానిస్తూ కూర్చున్నటువంటి ఓ పసిపిల్లని చూసి, ఆ పసిపిల్ల పేరు జానాబాయి, ఆ పిల్లని చూసి నామదేవుడు తన ఇంటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆమెని తల్లికి అప్పగించాడు. సరే, ఆ రోజు నుంచి జానాబాయిని తల్లి, ఈ నామదేవుడు ఇద్దరూ చూస్తున్నారు. ఆ పిల్ల కూడా ఇంటి పనులన్నీ చేస్తూ చక్కగా ఆనందంగా పాండురంగాన్ని అన్ని వేళలా స్మరించుకుంటూ జీవనం సాగిస్తూ ఉంది. సాగిస్తూ భగవదాంకితంగా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇలా రోజులు జరుగుతూ ఉన్న తరుణంలో ఒకసారి ఏమవుతుంది, ఈ నామదేవుడిని చూడడం కోసం జ్ఞానదేవుడు, నివృత్తినాథుడు, కబీర్దాసు, ఇంకా కొంతమంది ఇతర భక్తులు నామదేవుడి ఇంటికి వచ్చారు. ఆ భగవంతుని లీలలో భాగంగా ఆ సమయంలో నామదేవుడు ఇంట్లో లేడు. సరే, వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి నామదేవుడు ఇంట్లో లేడు. ఇంతలో ఏం జరుగుతుంది అంటే జానాబాయి ఉంది కదా, ఆ జానాబాయి పక్కింటి ఆవిడతో నేను చేసిన పిడకలు తీసుకుని పోయింది అని చెప్పి పోట్లాటకి దిగుతుంది, వాదులాడుతూ ఉంటుంది పక్క ఆవిడతోటి ఈ జానాబాయి. సరే, ఆ వాదులాట రాను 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 పెరిగి పెద్దదైంది. దాంతో ఏమవుతుంది, ఈ నామదేవుడి ఇంటికి వచ్చినటువంటి భక్తులు ఉన్నారు కదా, ఆ భక్తులు చూస్తూ ఉన్నారు. చూసి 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 ఆ వాదన పెరిగి పెద్దదైపోవడంతో వాళ్ళు చూస్తూ ఊరుకోలేక ఈ జానాబాయి దగ్గరకు వెళ్ళారు. వెళ్ళి ఏంటి ఏం జరిగింది అని అడిగితే ఆ అమ్మాయి ఏం చెప్తుంది, నేను చేసిన పిడకలు తీసుకుని వెళ్ళిపోయింది పక్కింటి ఆవిడ అని చెప్తుంది. చెప్తే అప్పుడు వీళ్ళు అడుగుతారు, అమ్మా మీరిద్దరూ కలిసి పిడకలు చేశారు కదా, అలా చేసినప్పుడు నువ్వు చేసిన పిడకల్నే ఆమె తీసుకెళ్ళింది అని అంత ఖచ్చితంగా నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు అని ఈ నామదేవుడి ఇంటికి వచ్చినటువంటి భక్తులు ఆ జానాబాయిని అడుగుతారు. అప్పుడు ఆ జానాబాయి ఏం చేస్తుంది, ఆ జానాబాయి భక్త శిఖామణులకు ప్రణామాలు, నేను పిడకలు చేసేటప్పుడు పాండురంగడి యొక్క నామాన్ని మనసారా తలుచుకుని జపించాను, కనుక నేను చేసిన పిడకల్ని చెవి దగ్గర పెట్టుకుని వినండి, కావాలంటే అవి దేవదేవుని యొక్క పేరుని ఆలపిస్తాయి అని చెప్పి జానాబాయి ఎంతో వినయంగా చెప్పింది. సరే, ఆ పిల్ల మాటల్లో ఎంత నిజం ఉందో తెలుసుకోవాలని వాళ్ళలో కబీర్ దాస్ కూడా ఉన్నారు కదా, ఆ కబీర్ దాస్ గారు ఏం చేస్తారు, ఈ జానాబాయి చేసిన పిడకలు అని చెప్పింది కదా, ఆ తాను చేసిన పిడకలుగా చెప్తున్నటువంటి ఆ పిడకల్ని జానాబాయి చేసి నేను చేసిన పిడకలు ఇవి అని చెప్తుంది కనుక ఆ పిడకల్ని తీసుకుని వచ్చి చెవి దగ్గర పెట్టుకుని వింటాడు. ఆశ్చర్యం, అమోఘం. ఆ పిడకలు ఏమన్నాయో తెలుసా అండి, పాండురంగ పాండురంగ అంటూ గానం చేశాయి ఆ పిడకలు చెవి దగ్గర పెట్టుకుని వింటే. అంటే ఏంటి, ఆ తను పిడకలు చేసేటప్పుడు పాండురంగడి యొక్క నామాన్ని మనసారా తలుచుకుంటూ జపం చేసుకుంటూ పిడకలు చేసింది. అందువల్ల ఆ పిల్లకి అంత నమ్మకం దేవుడి మీద, అందుకని కావాలంటే మీరు పిడకల్ని చెవి దగ్గర పెట్టుకుని వినండి అని చెప్పింది అనమాట. ఎప్పుడైతే ఈ కబీర్ దాస్ గారు ఆ పిడక తీసుకొచ్చి చెవి దగ్గర పెట్టుకుని విన్నాడో అవి పాండురంగ పాండురంగ అంటూ గానం చేశాయిట. అసలు జానాబాయి భక్తికి అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా విస్తుపోయారు. అటువంటి భక్తి ఎక్కడ ఉంటుందండి? అంత గొప్ప భక్తి జానాబాయిది.
అందుకని మనసుకి భక్తిని అలవర్చుకోవాలి అని చెప్పి ఎలాగ మనసుని మళ్ళించి పరమాత్మ యొక్క పాదాల దగ్గరికి వెళ్ళాలో నచ్చచెప్పి పంపిస్తున్నారన్నమాట. అందుకని శ్రీహరి రక్షించునో లేదో అని సందేహించక్కర్లేదు. జీవకోటిని రక్షించడం ఆయన వ్రతం, ఆయన స్వభావం. ఆయన సర్వజగద్రక్షకుడు. రక్షణం అంటే అనిష్టమును తొలగించుట, ఇష్టమును ఇచ్చుట. అనిష్టములు అంటే ఇష్టము కానివి. వారి వారి మనస్థితిని బట్టి వేరువేరుగా ఉంటాయి. సంసారులకు అనిష్టములు అంటే వ్యాధులు మొదలైనవి. భగవత్ప్రాప్తిని కోరేవారికి సంసారమే అనిష్టమవుతుంది. ప్రకృతికి వశుడై కర్మ పరతంత్రుడై ఇహలోక విషయాల్లో మునిగి తేలుతూ భగవంతుని విషయానికి దూరం అవటం కన్నా ఘోరమైన ఆపద మరొకటి ఉండదు. అందుకని ఆ విపత్తుని ఎలా దాటాలి అని బాధపడుతున్న వారికి కులశేఖరులు చెప్పేటటువంటి ధైర్యవచనమే ఈ శ్లోకం. ఆయన చెప్పే ధైర్యమే మనకి ఈ శ్లోక రూపంలో అవతరించిందనమాట. అందుకని మనసుకి అలా నచ్చచెప్పి ఆ పరమాత్మ పాదాల దగ్గరికి పంపించాలి అని ఎలా నచ్చచెప్పి పంపించాలో తెలియచేస్తున్నారు కులశేఖరులు. మనం కూడా ఆయన బాటలో నడుచుకుంటూ వెళ్ళి ఆయన చెప్పినటువంటి మార్గంలో ఏ విధంగా పంపించాలో ఇప్పుడు నేర్చుకున్నాం కదా, అదేవిధంగా మన మనస్సుని ఆ పరమాత్మని యొక్క పాదాల దగ్గరికి పంపించి కృతార్థులం అవుదాం మనం అందరము కూడాను. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.